ఆయన బంద్ చేయమన్నాడు.
ఎవరన్నా మల్లికార్జున స్వామి భ్రమరాంబది ఏషాలు ఇప్పించుకున్న వారు ఉంటే ఏదో ఒకటి చెప్తే ఇక్కడ ఏషాలు తెలియ పెడతాము. ఎవరైనా చెప్పగలరని మనం చేస్తున్నాము. లేదంటే ఇక్కడ ఏషాలు ఇస్తారు. అందుకోసం ఎవరన్నా ఇప్పించుకునే వారంటే చెప్పండి.
లేదు. వేషం ఇచ్చినాక ఇచ్చిపోతా నేను. ఇప్పుడు ఇస్తారుగా, నేను మంగళారతులు ఇచ్చినాక ఇస్తారుగా, ఇచ్చినాక నేను ఫోన్ ఇచ్చేస్తా పో.
దయచేసి
ఆగమా.
Hello, hello.
మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చందన గ్రామంలో గత 4 రోజుల నుంచి అనేక వయస ఓర్చుకొని కూడా కళాకారులు గ్రామస్తుల ఆర్థిక సహకారంతో మరి దిగ్విజయంగా ముగించారు. మరి నాలుగవ రోజు కథ విజయవంతం కావడానికి మరి నిర్దవెల్లి కళాకారులు, అదేవిధంగా నిర్దవెల్లికి వచ్చిన రామరెడ్డిపల్లి వాస్తవ్యులు శ్రీనివాసాచార్యులు మరి కోరసిచ్చి ఈ నాలుగో రోజు ఆటను విజయవంతం చేయడంలో కీలక పాత్ర వహించాలని కోరుకుంటున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి నిర్దవెల్లి కళాకారులకు చంద్ర కళామండలి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే
ఎల్లవేళలా ఎప్పుడు నాటకం వేసినా కానీ ఇదే విధంగా సహకరించగలరని కోరుతా ఉన్నాము.
అమ్మా.
4 రోజులు శ్రీ మల్లికార్జున స్వామివారి జీవిత నాటక ప్రదర్శనలో ఏమైనా మా పంతులు గారి తప్పు కానీ, మా తప్పు కానీ, నా తోటి కళాకారుల తప్పులు ఏమైనా